ఈ వీడియో కనుక నువ్వు చూస్తున్నావు అంటే ఈ క్షణంలో నువ్వు శివుడి మహాభక్తుడిగా మారిపోవాల్సిన సమయం వచ్చింది ఇంకా చాలు ఇన్ని రోజులు ఎదురు చూసింది చాలు నువ్వు కష్టపడింది చాలు నువ్వు ఏడ్చింది చాలు నువ్వు మొత్తుకుంది చాలు ఇప్పుడు నీకు ఒక జబ్బు వచ్చినప్పుడు ఏ డాక్టర్ని పట్టుకోవాలో తెలిసినప్పుడు నీకు ఒక కష్టం వచ్చినప్పుడు ఏ దేవుని పట్టుకోవాలో కూడా తెలియాలి అందరికన్నా ఈజీగా అప్రోచ్ అవ్వగలిగిన డాక్టర్ని స్పెషలిస్ట్నే కదా నువ్వు పట్టుకుంటావు సో అలాంటి ఒక స్పెషలిస్ట్ ఏ కష్టానికైనా దేనికైనా సొల్యూషన్ చెప్పగలిగిన వాడు పరమేశ్వరుడు ఇది గుర్తుపెట్టుకో ఆయన మాత్రమే చాలా ఈజీగా కరుణిస్తాడు దేవుడు కరుణించరు అని కాదు బట్ కొంచెం టైం ప్రాసెస్ ఎక్కువ శివుడు మాత్రం భోళాశంకరుడు ఇమీడియట్ గా రియాక్ట్ అయిపోతాడు శివుడు ఎలా ఉపాసించాలి ఎలా పూజించాలి అని కొన్ని డౌట్లు ఉంటాయి కదా మీకు ఆ డౌట్లు ఒకటే క్లారిఫికేషన్ ఏంటి అంటే నువ్వు ఎలా పిలిచినా పలుకుతాడు ఒక కోడిగుడ్డు తీసుకో అది లింగాకారంలో ఉంటుంది కదా